హాయ్ అండి, welcome to my channel. ఈరోజు వీడియోలో మంచి ఈవినింగ్ స్నాక్ రెసిపీ తోటి మీ ముందుకు వచ్చేసానండి. పిల్లలు స్కూల్ నుంచి రాగానే బాగా ఆకలిగా వస్తారు కదా, వాళ్ళు అంతా ఆకలిగా ఉన్నప్పుడు వాళ్ళకి ఇష్టమైన స్నాక్ రెసిపీ ఏదైనా టేస్టీగా చేసి పెడితే పిల్లలు చాలా సంతోషంగా ఇష్టంగా తింటారనమాట. మరి ఇంత టేస్టీగా ఉండే ఈ స్నాక్ రెసిపీ చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. జస్ట్ పావు గంటలో రెడీ అయిపోతుందనమాట. మరి ఇంకెందుకు ఆలస్యం, రెసిపీలోకి వెళ్ళిపోదామా? ఈ రెసిపీ కోసం ముందుగా ఇక్కడ 3 మీడియం సైజ్ బంగాళదుంపల్ని ఉడికించుకొని పెట్టుకోవాలి. ఉడికించుకున్న బంగాళదుంపని ఒక గిన్నెలోకి వేసుకొని ఈ విధంగా మెత్తగా మ్యాష్ చేసుకోవాలన్నమాట. మీరు దీన్ని తురుముకోవచ్చండి. తురుముకున్న ఇంకా గడ్డలు లేకుండా ఈజీగా వస్తుంది. తురుముకోవచ్చు, లేదా ఇలా ఒక స్పూన్తో కానీ ఇలా ఫోర్క్తో కానీ మెత్తగా చేసుకోవచ్చు అనమాట. ఈ విధంగా మెత్తగా చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక 2 స్పూన్లు నానబెట్టుకుని ఉంచుకున్న, ఒక గంట సేపు నానబెట్టుకుని ఉంచుకున్న సగ్గుబియ్యం, ఒక 2 స్పూన్లు నానబెట్టుకుంటే ఇలా 3-4 స్పూన్లు అవుతాయండి. నానబెట్టుకున్న సగ్గుబియ్యం వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి నెక్స్ట్ వచ్చేసి ఒక 2 స్పూన్లు మైదా పిండి వేసుకోవాలి. మైదా పిండి ప్లేస్లో మీకు హెల్తీగా కావాలనుకుంటే గోధుమ పిండి కూడా వేసుకోవచ్చు. ఈ రెండు వేసుకున్న తర్వాత నెక్స్ట్ వచ్చేసి కొద్దిగా సన్నగా తరిగిన కొత్తిమీర వేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి రుచికి సరిపోను సాల్ట్ వేసుకోవాలి. అలాగే కొద్దిగా ఒక అర స్పూన్ అంతా కారం కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ వేసిన తర్వాత దీన్ని బాగా కలపాలన్నమాట. వాటర్ ఏమీ వేయకూడదండి. బంగాళదుంపలో తడి ఉంటుంది కదా, బంగాళదుంపలో ఉన్న తడితోటే మనం పిండిని అంతటిని కలిపేసుకోవాలి. మళ్ళీ వాటర్ వేస్తే అసలు రెసిపీ అంతా పాడైపోతుందండి. వాటర్ వేయకుండా ఆలూలో ఉన్న తడితోటే వీటన్నిటిని కలిపేసుకోవాలి. ఈ విధంగా ముద్దలాగా చేసుకోవాలన్నమాట. ఇప్పుడు నెక్స్ట్ వీటిని చేతికి ఆయిల్ రాసుకుని ఈ పిండిని వీడియోలో చూపించిన విధంగా, మీకు నేను చేసిన షేపే కాదండి, మీరు ఏ షేప్లో కావాలనుకుంటే ఆ షేప్లో చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ కొంచెం పొడవుగా సన్నగా చేశాను. మీరు వీటిని రౌండ్గా చేసుకోవచ్చు, బిస్కెట్స్ టైప్లో చేసుకోవచ్చు. మీకు ఏ షేప్ కావాలనుకుంటే ఆ షేప్లో చేసుకోవచ్చు. నేనైతే ఈ విధంగా చేసుకున్నాను. పిండి అంతటిని కూడా ఇదే విధంగా చేసుకొని ఒక ప్లేట్లో పెట్టుకోవాలి. ఇలా రెడీ చేసుకున్న తర్వాత నెక్స్ట్ వచ్చేసి స్టవ్ ఆన్ చేసుకుని స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ప్యాన్లో డీప్ ఫ్రై సరిపోను ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా వేడైన తర్వాత వీటిని ఒక్కొక్కటిగా వేసుకుని స్టవ్ ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. వీటిని వేసేటప్పుడు విడివిడిగా ఒక్కొక్కటి మాత్రమే వేయాలండి. 2-3 కలిపి వేస్తే ఒకదానికొకటి అంటుకుపోతాయి. అలాగే ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మాత్రమే వేయించుకోవాలండి. హై ఫ్లేమ్లో పెట్టుకుని వేయించుకున్నట్లయితే పైకి త్వరగా కలర్ వచ్చేస్తాయి, లోపల సరిగా వేగవన్నమాట. అంటే లోపల పచ్చి పచ్చిగా ముద్ద ముద్దగా ఉంటాయి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని వేయించుకోవాలి. చూశారు కదా, ఈ విధంగా మంచిగా కలుపుతూ వేయించుకోవాలి. ఇవన్నీ కూడా ఈవెన్గా ఈ కలర్ వచ్చేంత వరకు వేగిన తర్వాత ఇప్పుడు వీటిని ఆయిల్లో నుంచి సపరేట్ చేసుకోవాలి.
ఇదే విధంగా మిగిలిన వాటిని అన్నింటినీ కూడా ఈ విధంగానే డీప్ ఫ్రై చేసుకోవాలి. ఫ్లేమ్ను మాత్రం మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మాత్రమే వేయించుకోవాలండి. ఇవి విడిగా అయినా తినొచ్చు, లేదంటే టమాటా సాస్తో అయినా తినొచ్చు. చాలా టేస్టీగా ఉంటాయండి. చాలా తక్కువ టైంలో ప్రిపేర్ చేసుకోవచ్చు. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. మరి ఇంత రుచికరమైన evening snack recipe potato bites మీకు కనుక నచ్చినట్లయితే ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి. మరియు ఎవరికైనా యూజ్ అవుతుందనుకుంటే వాళ్ళకి షేర్ చేయండి. మరియు మరిన్ని ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay friends, thank you, bye. మరొక కొత్త వీడియోతోటి మళ్ళీ కలుద్దాం.